బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపికపై హైకమాండ్ they నిర్ణయం. రెండు వేల ఇరవై మూడులోనే రాష్ట్రంలో పవర్లోకి రావాల్సి ఉండే, ఎన్నికలు ఎప్పుడొచ్చినా అధికారంలోకి వస్తాం. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్.
ఓ మల్కాజ్గిరి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఈటెల రాజేందర్ అంటా ఉన్నాడు, ఇక మరోసారి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కానీ సరే ఇక అధికారంలోకి బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతా ఉందని ఈటెల రాజేందర్ అంటా ఉన్నాడు. అయితే ఈసారి రావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల మిస్ అయిపోయింది, కానీ ఇక వచ్చే ఎన్నికల్లో మాత్రం ఎటకేలకు బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతా ఉన్నది. ఇక బీజేపీ పార్టీ ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉన్నది అని చెప్తా ఉన్నాడు.
అట్లాగే బీజేపీకి సంబంధించి స్టేట్ చీఫ్ ఎంపికపై హైకమాండ్ they నిర్ణయం ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపికపై అధిష్టానిదే నిర్ణయమని, ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలనేది హైకమాండే చూసుకుంటుందని మాల్కాజ్ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన రెండు వేల ఇరవై మూడులోనే రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సి ఉండేదని, కానీ పలు కారణాల వల్ల మిస్ అయిందని తెలిపారు.
అయితే వాస్తవంగా ఆ బీజేపీ ఏం చూస్తా ఉన్నదంటే, అయితే అంతకంటే ముందు ఫస్ట్ బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షునిగా నియమించింది.
అయితే
ఆ తర్వాత కిషన్ రెడ్డిని అధ్యక్షుని చేసింది. ఇప్పుడు వాళ్ళ పదవి కాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక బీసీ అభ్యర్థిని అధ్యక్షుని చేస్తే ఇటు బీసీ ఆ వాళ్ళ బలం పెరుగుతుంది, కొంచెం మెజార్టీ పెరుగుతుందని బీజేపీ హైకమాండ్ ఆలోచిస్తున్నారట. అయితే బీజేపీలో కొంతమంది పోటీ పడతా ఉన్నారు అధ్యక్షుని పదవికి. ఇటు ఆ రఘునందన్ రావు గాని, అట్లనే నిజామాబాద్కి చెందిన ఎంపీ అరవింద్ ధర్మపురి గాని, అట్లనే సీనియర్ నేతగా ఉన్న ఈటెల రాజేందర్ గాని, అట్లనే డికే అరుణ గాని, వీళ్ళందరి పేర్లు బలంగా వినిపిస్తా ఉన్నాయి. కానీ హైకమాండ్ ఏం ఆలోచిస్తా ఉన్నదంటే, ఒక నాయకుడిగా ఎవరికైతే ఆ ఎక్కువ సంవత్సరాల అనుభవం ఉన్నదో, అట్లనే ఒక ఆ ఏదైతే ఆకర్షించే ఆ నాయకత్వం ఉన్నదో, అట్లనే బీసీ పట్టు ఎవరికైతే ఉన్నదో మరి వాళ్ళను నియమిస్తే, అంటే గతంలో నాలుగు సీట్లకు పరిమితమైన బీజేపీ ఇప్పుడు ఎనిమిది సీట్లు కొట్టింది. అంటే అధికారం పార్టీతోని సమానమైన సీట్లు సాధించింది. మరి రాబోయే రోజుల్లో ఎక్కువ సీట్లు పెంచుకోవాలన్నా, ఇక అధికారం ఏర్పాటు చేసే దిశగా నడవాలన్నా ఒక బలమైన అభ్యర్థిని అధ్యక్షుని చేస్తే, ఒక బీసీ నాయకుడిని అభ్యర్థి అధ్యక్షునిగా చేస్తే సో ఇక రాబోయే రోజుల్లో మెజార్టీ పెంచుకోవచ్చు అని హైకమాండ్ కూడా ఆలోచిస్తున్నారు. అట్లనే ఈటెల రాజేందర్ పేరు బలంగా వినపడతా ఉన్నది. ఎందుకంటే kcr తర్వాత అంతటి నాయకత్వాన్ని పోషించింది ఈటెల రాజేందర్. ఎక్కడ kcr కి అడ్డం వస్తాడో అని, ఎక్కడ ktr కి అడ్డం వస్తాడో అని చెప్పేసి ఆ రోజులలో ఎట్లనో ఆరోపణలు సృష్టించి ఈటెల రాజేందర్ని పార్టీ నుంచి తప్పించిండు. సో ఆయన ఉద్యమంలో కొట్లాడిన ఘనత ఉన్నది, ఆ పేరు ఉన్నది, ఒక బీసీ నాయకుడిగా మంచి పేరు ఉన్నది, మరి ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న నాయకుడిగా ఈటెల రాజేందర్కి పేరు ఉన్నది. సో ఆయనను మరి అధ్యక్షునిగా నియమించాలని బీజేపీ పార్టీ అన్ని విధాలుగా ఆలోచిస్తా ఉన్నది. మరి ఈటెల రాజేందర్ ఏం చెప్తా ఉన్నాడు, ఎవరిని పెట్టినా సరే మేము పదవి కోసం కొట్లాడితే రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మేము కృషి చేస్తాం, మాకు ఎవరిని నిర్ణయించాలన్న హైకమాండ్ నిర్ణయం అని చెప్పేసి ఇక వాళ్ళు చెప్తున్నమాట. మరి చూడాలి ఇక మరి బీజేపీ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటది, అంటే ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అధ్యక్షుని పెట్టాలనుకుంటున్నా. అంటే మెజార్టీ పెరుగుతా ఉన్నది, గతంలో చూసుకున్నట్టయితే ఓటింగ్ శాతం పెరుగుతా ఉన్నది, సీట్ల శాతం పెరుగుతా ఉన్నది. సో మరి ఇక ఎవరిని నిర్ణయిస్తుంది అనేది మాత్రం ఇక మనం రాబోయే రోజుల్లో చూడాల్సింది.
సో హైకమాండ్దే చూసుకుంటా.